వచ్చే సోమవారం క్షేత్రస్థాయిలో పర్యటిస్తానని, ఆలోగా ధవళేశ్వరం పంచాయతీ పరిధిలో శానిటేషన్పై చర్యలు పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరితో కలిసి కలెక్టర్ పలు ప్రాంతాల్లో పర్యటించారు. రహదారులపై బురద ఉండడంతో చూసి శాసనసభ్యులు గోరంట్ల వీధుల్లో పర్యటన చేసి పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించారు. అక్కడ పారిశుద్ధ్యం, డ్రైనేజీలు చూసి ఆగ్రహం వ్యక్తం చేసిన గోరంట్ల కలెక్టర్ ప్రశాంతి దృష్టికి తీసుకుని వెళ్లగా ఆమె వెంటనే స్పందించి ధవళేశ్వరం చేరుకుని శానిటేషన్ను పరిశీలించారు. సుమారు 140 మందికి పైగా శానిటేషన్ సిబ్బంది ఉన్న పారిశుద్ధ్య నిర్వహణలో అలసత్వం ఆగ్రహం వ్యక్తం చేశారు. పంచాయతీ పరిధిలోని మురుగునీరు ప్రవహించే కాలువలపై ఆక్రమణలను చూసి ఇటువంటి నిర్మాణాలు ఇంటి యజమానులు స్వచ్ఛందంగా తొలగించేలా ప్రచారం చేపట్టాలని తెలియజేశారు. పంచాయతీ ప్లానింగ్ మ్యాప్ ప్రకారం పరిశీలన చేయాలని పేర్కొన్నారు. జనాభా పెరుగుతున్న దృష్ట్యా అందుకు అనుగుణంగా డ్రైనేజ్ వ్యవస్థను అభివృద్ధి చేయాల్సి ఉందని గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. గ్రామ పంచాయతీ పరిధిలో డ్రైనేజ్ వ్యవస్థ అభివృద్ధి కోసం 3 కోట్ల నిధులు వ్యయంతో ఒక ప్రణాళిక సిద్ధం చేసినట్లు కలెక్టర్ దృష్టికి తీసుకుని వచ్చారు. జిల్లా పంచాయతీ అధికారి D Rambabu, rural MPDO D Srinivas, మండల స్పెషల్ ఆఫీసర్ కెఎన్ జ్యోతి తదితరులు పాల్గొన్నారు. దీనికి ముందు శాటిలైట్ సిటీలో మార్ని వాసుదేవ్ ఆధ్వర్యంలో పారిశుద్ధ్య నిర్వహణకు స్వచ్ఛ భారత్ నిర్వహించారు.